Welcome to A V K Bulls Chanal. ఈరోజు మనం ధీరత ధీర చరిత్ర అయితే డివిఆర్ మెమోరియల్ వారి దేవభక్తుని సుబ్బారావు గారి మాటల్లో విందాం ఫ్రెండ్స్.
ధీరా అంటాం. ప్రస్తుతానికి స్టేట్లో ఉన్న మంచి ఛాంపియన్లో బుల్లో ఇది ఒక బుల్ వల్ల దీని పుట్టక అనంతపురం ఆచార్య గారని ఆయన దగ్గర చిన్న దూడప్పటి నుంచి ఆయన దగ్గర మేపటం, ఆయన అనేక ప్రదర్శనల్లో పాల్గొనడం, ఆయన మంచి పేరు తెచ్చిపెట్టి తర్వాత నుంచి బనగానపల్లి రావు గారు కొనుగోలు కొనుగోలు చేశారు పద్నాలుగు లక్షల పైచిలుక్కి. తర్వాత అక్కడి నుంచి మన మెట్లపల్లిలో మా సోదరుడు ఏబీసీ సెవెన్ బ్యాంక్ అధినేత రాజీవ్ గారి దగ్గర నుంచి మేము ఈ జాతర దీని అమ్మడం ఇంకోటి ఉండేది, దాన్ని ఇరవై తొమ్మిది లక్షల పదివేలు కొనుగోలు చేయడం జరిగింది. రాజీవ్ నాకు ఆ రోజున కొంచెం ఆరోగ్యం ఆయనకి చిన్న ఇబ్బంది రావటం వలన, అన్న ఈ గిత్త నీ దగ్గర అయితే మంచి పేరు తెస్తుంది, నాకున్నటువంటి ఆలోచనలు.